శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ రమణలీల అమృతలీలా ఖండము చతుర్థ ప్రకరణము అవతార ప్రకాశనము అధ్యాయం 47. ఆధునికులు శివలోకం, వైకుంఠం మొదలైన కంటికి కనిపించని విషయాలను నమ్మరు. ప్రత్యక్షం పరమం ప్రమాణం తదేవ అని వారి సిద్ధాంతం. మధుర వకీలు గారు ఒకరు మహర్షిని దేవతలు భూతములు ఉన్నారా అని అడిగారు. ఉన్నారు, కానీ వారి లోకాలు కూడా ఈ లోకం వలె వ్యావహారిక సత్యములు మాత్రమే అని మహర్షి అన్నారు. వకీలు: అయితే శివుడు, విష్ణువు మొదలైన వారు కుందేటి కొమ్ము వంటి వారు కాదు, ఉన్నారన్నమాట. మహర్షి: తప్పక. వకీలు: వారు మన వంటి వారే, అయితే వారికి కూడా ప్రళయం ఉంటుంది అన్నమాట. మహర్షి: అలా కాదు, నీవే జ్ఞానివి, ముక్తుడవు, మరణరహితమైన బ్రహ్మం కాగలిగినప్పుడు నీకన్నా ఎన్నో రెట్లు అధికులైన శివుడు, విష్ణువు మొదలైన వారికి జ్ఞానం లేకుండా ఉంటుందా? వారు అమృతమయ బ్రహ్మం కాకుండా ఎలా ఉంటారు? రమణ గీతలో గణపతి ముని రమణ మహర్షి స్కందావతారమని ఎలుగెత్తి చెప్పారని గణపతి మునీంద్రులు అనే ప్రకరణంలో వివరించారు. స్కందుడు అనగా ఎవరు? అవతారమనగా ఏమిటి? స్కందుడు ఈశ్వరుడు, విశ్వసమిష్టి, శరీరాభిమాని. భక్తులను అనుగ్రహించుట కొరకు ఈశ్వరుడు మాయచే దివ్య శరీరం ధరిస్తాడు. లోకకార్యాల కొరకు ఆయా ప్రయోజనాలు సాధించుటకు సమర్థమైన కొన్ని దివ్య శరీరాలను ధరిస్తాడు. అటువంటి శరీరం ధరించిన వారి ఒకరి పేరు స్కందుడు. అస్త్రం మంత్రాలలో అంతర్లీనంగా ఉన్న శబ్ద తేజస్సుకు అతడు అధిదేవత. అతడే సనత్కుమారుడని చాందోగ్యోపనిషత్తులో చెప్పబడింది. ఆ దేవుడనే కుమారుడని, సుబ్రహ్మణ్యుడని, సేనాని అని కొలుస్తున్నాము. జ్ఞానం ప్రసాదించేవాడు, మూడు పాశాలను ఖండించేవాడని గురువు అంటారు. అటువంటి సకల లోకాలకు గురువు బ్రహ్మజ్ఞాన బోధకు రమణుడుగా అవతరించాడు అని సిద్ధాంతం. అవతారం. ఈ లోకంలో ఒక శరీరంలో ఈశ్వరుని శక్తి ఒకటి ఒకానొక కార్యం చేయుటకు అవతరించినది. అధికారిక పురుషులైన స్కందుడి లాంటి వారికి పాంచభౌతికమైన శరీరాన్ని దాల్చుట అవతారమే. అవతార కాల పరిమితిని అనుసరించి ఆవేశావతారమని, పరశురాముని వలె కళ శరీరం పతనం వరకు ఉన్న రామాదుల వలె నిక్కంపుటవతారమని అంటారు. అలాగే కళల పరిమాణం 16 కళల్లో కొన్ని మాత్రమే ఉన్నను పరిమాణమును బట్టి రాముని వలె అంశావతారము, అన్ని కళలు పూర్ణంగా ఉంటే కృష్ణుని వలె పూర్ణావతారము అంటారు. ప్రారబ్ధ జన్మ ఉపాధిలో కళావతారం ఉండవలసిన అవసరం లేదు. చైతన్యునికి ఆ విధంగా లేదు. అటువంటి వ్యక్తి తాను అవతారమని జన్మలను గ్రహించి ఉండాలనే నియమము ఏమీ లేదు. బ్రహ్మాది దేవతలు చెప్పేంతవరకు రామునికి తాను విష్ణువు అన్న స్ఫురణయే లేదు. మనలో కూడా భగవదంశ ఉంది. కానీ కళలు స్పష్టంగా వ్యక్తమైనప్పుడే అది అవతారమని చెప్పవచ్చు. జీవి తపస్సు చేసి ముక్తపురుషుడై బ్రహ్మమగుటకు సోపాన ఆరోహణ క్రమంగా భగవంతుని కళలను పొందిన అటువంటి వారు తపస్వులు అవుతారు. రావణుడు మొదలైన వారు తపస్వులే, కానీ అవి అవతారములు కాదు. అప్రయత్నంగా ఈశ్వర తేజస్సు ఆనందమయ, విజ్ఞానమయ, మనోమయ, ప్రాణమయ, అన్నమయ కోశంలో ఒక్కసారి అవతరించి విజృంభిస్తే అది అవతారమే. ఆయా అధికారిక పురుషులు శివుడు, విష్ణువు మొదలైన వారు ఆయా కార్యాలను నిర్వర్తించుటకు మానవ శరీరం ధరిస్తారు. రాముడు మొదలైన వారు దుష్ట శిక్షణ, శిష్టరక్షణకు, వ్యాసుడు మొదలైన వారు జ్ఞానం పంచేందుకు అవతరించారు. శివుడు లయకారుడు, భౌతికంగా ప్రళయకారకుడు. అంతరంగంలో మనసు లయమై జీవిత్వము పోగొట్టుటకు ఆయన కర్త. ఆయన కార్యానికి కుమారుడు. అస్త్రమంత్రములకు అధిదేవతయై జ్ఞానాగ్ని స్వరూపుడైన ఉపకరించు అధికారిక పురుషుడు గురువు. శివుని గురుస్వరూపం దక్షిణామూర్తి, దానినే స్కందమూర్తి అని చెప్పవచ్చు. రమణుడు అటువంటి జగద్గురువు. జ్ఞానం బోధ చేయుటకు స్కందావతారం వచ్చింది. 2. సగుణ బ్రహ్మ సాక్షాత్కారమునకు, జ్యోతి దర్శనమునకు. యోగి అయితే మాత్రం తట్టుకోలేరు. కృష్ణావతారమైన చైతన్యునికి, రామకృష్ణునికి జ్యోతి ఆవిర్భవించినప్పుడు శరీరం పట్టు కోల్పోయింది. అతీతావస్థలో హఠాత్తుగా జ్యోతి ప్రవేశించిన దేహం నిలవదు. దీనిని తెలుసుకునే యజ్ఞవల్క్యుడు గార్గిని అడగరాని దానిని అడగవద్దు అన్నాడు. దానిని ధరించుటకు ఈమెకు శక్తి చాలదు అని అది నివారించాడని కొందరి వివరణ. వీరికి శరీరం వశం కాలేదు, చిత్తం తమ వశమందే ఉంది. అది స్వభావమైనా వారు అవతారమైనా కళలు వృద్ధి చెందితే అలా ఉండటం అసాధ్యం. బ్రహ్మంలో ఐక్యమైన భావన నిర్వికల్ప సమాధిలో తప్ప కలగదని, నిర్వికల్ప సమాధిలో శరీరము 21 దినములకు పతనం కలుగునని రామకృష్ణ పరమహంస వాక్కు. చరిత్రలో ఇంత దీర్ఘకాలం నిర్వికల్ప సమాధిని అనుభవించి శరీరం ధరించిన యోగి చరిత్రలో కనిపించరు. కనుక వీరిని అవతారం అనే చెప్పవచ్చు. మహర్షిని స్కందావతారం అంటే వారికి వచ్చే లాభమేమీ లేదు, అనకపోతే వారికేమీ నష్టమూ లేదు. కానీ గురువు యొక్క తత్వాన్ని, స్వరూపమును తెలిసినంతవరకు నిరూపించకపోవటం తప్పు కదా. అవతారం అనటానికి ప్రమాణం అనుమానం. అనుమానమునకు ఉదాహరణలు. 1. చిన్ననాటి నుండి ఈశ్వరుడు అంటే ఏమీ తెలియనప్పుడు అరుణాచలమని మనస్సులో స్ఫురించటం.
స్ఫురిస్తూ ఉండటం. 2. ఈయనకు జ్ఞానసిద్ధి తపస్సు వలన కలగలేదు. అనేక జన్మల సాధనల వలన కలదు. అది అనేక జన్మల సాధనల వలన కాదు. కేవలం దివ్యమైన వారికి కలిగినట్లే స్మరణ మాత్రం చేత కలిగింది. ఏ సాధువు చరిత్రలోనూ ఇది కనిపించదు. 3. యోగులు జాగ్రత్త, స్వప్న, సుషుప్త స్థితులను దాటి తురీయావస్థలో ప్రవేశించటం కష్టం. సమాధిలో సగుణ బ్రహ్మ సాక్షాత్కారం కలిగినా కలగవచ్చు. కానీ నిర్వికల్ప సమాధిని దృగ్దృశ్య భేద చూచేవాడు చూడబడునది లేని స్థితిలో ప్రవేశించటం కష్టం. అదే సహజావస్థగా అనగా తురియాతీత స్థితిలో ఎప్పుడూ ఉండుట, వ్యవహారం చేయుట అసాధ్యం. శ్రీకృష్ణుని విషయంలో ఎవరికీ సందేహం లేదు. ఆయన శరీరం పతనం అయ్యేంత వరకు సోహం భావంలోనే ప్రవర్తించాడు. శ్రీకృష్ణుడు అవతారమూర్తి. అటువంటి సామర్థ్యం అవతారమూర్తికి తప్ప మరెవరికీ ఉండదు. శ్రీరమణుడు కూడా ఇదే ప్రకారం ఎప్పుడూ సోహం భావనతోనే ఉండి వ్యవహారం చేశారు. మరి ఈయన అవతారమూర్తి అనుటకు వేరే నిదర్శనం అవసరం లేదు. శంకరాచార్యులు మొదలైన యోగివరేణ్యుల విషయంలో జ్ఞాన సాధనకు తల్లి అనుమతి ఆవశ్యమైనది. రమణులకు తల్లి అనుమతి లేకపోవటం జ్ఞానానికి అడ్డంకి కాలేదు. శ్రీరమణుడు స్కందావతారం అనుటకు రుజువులు. 1. 1908 మార్చిలో స్వామి గణపతి పచ్చయ్యమ్మ కోవెలలో ఉండగా ఒక జ్యోతి సూర్యోదయానికి ముందు ఆవిర్భవించి స్వామి నుదుటి భాగమునకు 6 సార్లు తాకింది. దానిని గణపతి చూచారు. స్వామి చుట్టూ ఉన్న జ్యోతి సముద్రంలో 6 రంగులతో కూడిన 6 తారలు లీనమగుట గణపతికి కనిపించింది. కుమారస్వామికి 6 మంది తల్లులు. ఆ తల్లులు 6 కృత్తికా నక్షత్రములు. తల్లిదండ్రులకు వలె తలభాగంలోనే 6 సార్లు జ్యోతి తాగింది. తారలు కూడా 6. 2. రాఘవాచారి వృత్తాంతం. స్వామి దక్షిణామూర్తి రూపంలో ఆయనకు కనిపించాడు. దక్షిణామూర్తి తత్వం స్కందతత్వం ఒకటే. 3. శివప్రకాశం పిళ్ళైకి స్వామి స్ఫటికరంగంలో కనిపించారు. స్ఫటికకాంతి శివతత్వమే. 4. ఎచ్చమ్మకు కలలో కనిపించిన మూర్తి స్కందుడని కందుకూరులో పండితులు చెప్పారు. తర్వాత వచ్చి చూడగా ఆ రూపమే రమణ మహర్షి. 5. అరుణాచలమంటే స్వామికి జీవితాంతం పితృభావం, తండ్రి అని. ఇక్కడకు రాకపూర్వం అది కొండయో గుహయో తెలియదు. పురుషరూప భావన ఉన్న తర్వాత తండ్రి భావం వచ్చును. కానీ అటువంటి భావమే లేదే అన్నకు వ్రాసిన జాబులో జనకుని ఆజ్ఞానుసారం అని వ్రాశారు. ఇక్కడికి వచ్చిన తర్వాత అర్పణలో కూడా తండ్రి నీ ఆజ్ఞానుసారం అర్పించుకున్నాను అని. పూర్వ సంబంధం వల్ల కాకపోతే తండ్రి భావం ఎలా వస్తుంది? 6. శంకరానంద భారతి స్కందోపాసకులు స్వామివారిని అనుగ్రహించారు. ఇదే ప్రకారం స్కంద మహామంత్రం చేత చాలామంది స్వామిని ఉపాసించి గొప్ప ఫలములను పొందుచున్నారు కదా. శ్రీ రమణ అష్టోత్తరములో రమణుని స్కందునిగా స్మరించి పూజించుటచే ఫలములు కలుగుచున్నాయి. 7. గణపతి శాస్త్రి దివ్యదృష్టి మొదలైన మహాశక్తులు నలిగి సిద్ధపురుషులు వాసిష్ఠ వైభవమును చదివితే వారి దివ్యశక్తులు తెలుస్తాయి. వారు ఖరాఖండిగా స్వామి స్కందుడు అని తాము దేవదత్తమైన దృష్టిలో చూశామని సెలవిచ్చారు. ఆప్తవాక్యం ప్రమాణం కదా. 8. స్వామి వాక్కు కూడా దీన్ని దృఢపరుస్తోంది. గ్రంథావళి ప్రకరణం చూడండి. 1912లో వినాయక చవితి నాడు వినాయకుని మీద పద్యంలో వెనుక వచ్చిన కసుగందున్నను వెనుక వచ్చిన తాను కుమారస్వామి అని తనను తెలుపుకున్నారు. కనుక వారు కుమారస్వామి అంశాన్ని చెప్పటంలో సందేహం లేదు. 9. పళనిలో దండాయుధపాణి సేనానిగా అలంకరించినప్పటి వారి అవయవ సంస్థానం స్వామి రూపం పోల్చి చూస్తే పోలిక స్పష్టమవుతుంది. దాన్ని ఆగమవేత్తలు కదా రూపొందించారు. 10. 1941 డిసెంబర్ 26వ తేదీ ఆశ్రమానికి మద్రాసు నుండి అలమేళమ్మాళ్ అని ఆమె వచ్చింది. ఆమె స్నేహితుడు చెంగల్వరాయ్ పిళ్ళై ఆమెకు జాబు రాశాడు. నేను తిరుత్తనికి మొక్కు తీర్చుకునే నిమిత్తం అక్కడికి వెళ్తున్నాను. అక్కడ కుమారస్వామికి క్షీరాభిషేకం చేయించాలి అని. ఆ జాబు మహర్షి చేతిలో పట్టింది. వారు చూసి ఆమెతో క్షీరాభిషేకం కొరకు అక్కడికి వెళ్తున్నాడా, ఇక్కడికి రాడా అని అడిగారు. ఆమెకు అర్థం కాలేదు. ఇంకొకసారి కూడా అలాగే చెప్పి స్వామి సరిసరి మంచిది అని ఉత్తరం తిరిగి ఇచ్చారు. ఆమె వెళ్ళిపోతుండగా స్వామి అంగై సామి ఇంగే వందిర్కార్, అక్కడి స్వామి ఇక్కడికి వచ్చి ఉన్నాడు అన్నారు. ఈ ఉత్తరం వచ్చే ముందే తిరుప్పగళ్ తెలుగు అక్షరాలు తమిళ భాషగా ముద్రించిన పుస్తకం స్వామి చేతికొచ్చింది. ఇంగే వందిర్కా అని ఆ పుస్తకాన్ని ముందు కూర్చున్న కృష్ణ భిక్షువు వైపు వేస్తూ ఇది మీకోసం తానే వచ్చింది అన్నారు. కృష్ణ భిక్షువుకు తమిళ జ్ఞానం సున్నా అని స్వామికి తెలుసు. మరి ఇది అనగా తిరుప్పగళ్ అని కాదు కదా, ఇది అనగా ఈ స్వామి అని అర్థం. జ్ఞాన సంబంధమూర్తి కుమారస్వామి అవతారమని శైవ సాంప్రదాయం. వారి పాటల్లో ఈ విషయం వెల్లడయింది. అప్పర్ మొదలైన శైవభక్తులు ఈ విషయాన్నే ఒప్పుకుని పాడారు. స్వామి జ్ఞాన సంబంధుని అవతారమే అయితే స్వామి కుమారస్వామి అవతారమే అని నిర్ణయం కదా. ఈ సిద్ధాంతాన్నే గణపతి శాస్త్రి 1913లోనే చెప్పారు. 1. సంబంధునికి 16వ ఏటనే జ్యోతి దర్శనం లీలా సమాప్తి అయింది. వీరికి ఆ వయస్సులో జ్యోతి దర్శనం లీలా ప్రారంభం అయింది. ఎక్కడ సంబంధులు వదిలివేశారో అక్కడ వీరు ప్రారంభించారు. 2. సంబంధుడు భక్తిపూర్ణుడు. ఆయన అనుభూతి చివరి దశ, వీరి అనుభూతి ప్రారంభం. భక్తి ఆఖరి దశ, జ్ఞానం కదా. 3. సంబంధులు అతని బృందమును జ్యోతి కప్పిన దేవాలయంలో విలీనమైపోయారు. స్వామిని వారి బృందమును జ్యోతి అదేవిధంగా కప్పింది.
4. సంబంధ గీతములు పాడినప్పుడు స్వామిని చూస్తే వేరే సాక్ష్యం అవసరం లేదు. 5. మెట్రిక్యులేషన్ తమిళంలో చదివినంత మాత్రాన స్వామికి కవిత్వం తెలుస్తుందా? సంబంధుడు మహాకవి, స్వామి ఆయన వారసుడు. 6. అరయని నల్లూరులో తమకు కలిగిన జ్యోతి సాక్షాత్కారం కపాలికి గణపతికి వర్ణిస్తూ మహర్షి ఇంతకుముందు అదే స్థానములో కూర్చుని ఉన్నప్పుడు జ్యోతి రూపంలో అరుణాచలుని దర్శనమైంది అన్నారు. సంబంధుడు ఎక్కడ ఉండగా జ్యోతి దర్శనమైందో అదే స్థలములో ఉన్నప్పుడు భగవానుకు జ్యోతి దర్శనమైంది. అప్పుడు గణపతులు జ్ఞాన సంబంధులుగా ఉన్నప్పుడు అన్నమాట అన్నారు. ఆ ఆ ఆ అంటూ స్వామి విషయం మరల్చారు. ఇంతకన్నా వేరే నిదర్శనమేమిటి? శ్రీ కామకోటి పీఠాధిపతులు కూడా తమ శిష్యుల్లో ఒకరికి ఇంతకుముందు కుమారిల భట్టు అవతారం దాల్చిన వ్యక్తియే ఈ కాలంలో జ్ఞానం ఉద్ధరించుటకు శ్రీ రమణ రూపం ధరించారు అని సెలవిచ్చారు. ఈ పైన పేర్కొనబడిన అంశాలను ఆలోచించి చూడగా నిశ్చయంగా స్వామి స్కందావతారమని, కుమారిల భట్టు జ్ఞాన సంబంధుల రూపమేనని తెలుస్తోంది. అవతారములలో వీరు బోధ కొరకై వచ్చిన దివ్యావతారం, అంతేకాని దుష్టశిక్షణ కొరకు కాదు. ఈ అవతార ప్రయోజనం ఏమిటి? వేదాంతమైన ఉపనిషత్తుల్లో ప్రతిపాదించిన సర్వం కల్విదం బ్రహ్మ అను సిద్ధాంతం ఆచరణలో నీరసించగా బుద్ధావతారం రావాల్సి వచ్చింది. జ్ఞానుల లక్షణం సర్వసమత్వం మాకు కాదు, మేము అజ్ఞానులం. దానిని సాధ్యమైన సమయంలో ఆచరింపరా అన్న వారిని ఉద్ధరించేది బుద్ధుని అవతారం. వారి శిష్యులు సర్వం శూన్యం శూన్యం అనగా మరలా బ్రహ్మస్థితిని నెలకొల్పుటకు శంకరుల అవతారం అవసరమైంది. ఆయన కూడా బౌద్ధులతో బాహాటంగా విరోధం సాధింపనేరక చూసే ఈ సమస్త భ్రమయే వికల్పమే యథార్థం కాదు, కానీ సత్యమైన బ్రహ్మంలో ఇది తోస్తున్నది అన్నారు. బ్రహ్మాత్మైక్య భావమునకు ఆచరణంలో నిదర్శనం లేక కేవలం గ్రంథంలోని విషయం కాగా అనేక విషయములకు సంశయాలకు అవకాశం కలిగింది. కావున శంకర కార్యమును పూర్తి చేయుటయే ఈ అవతార ప్రయోజనం. బుద్ధుడు ప్రవచించిన ప్రధాన ధర్మమును సర్వసమత్వమును స్వామి జ్ఞాని లక్షణంగా చెప్పారు. అంతేకాకుండా ఆయన వలె లక్షణ సాధనమే లక్ష్య సాధనం అగును అన్నారు. సాధక దశలో లక్ష్యం, సిద్ధ దశలో లక్షణం, సిద్ధ దశలో లక్షణం, సాధక దశలో లక్ష్యం. లక్షణ సిద్ధి లక్ష్య సిద్ధి ఒక్కటే కనుక ఆచరణలో సిద్ధ దశ లక్షణ సిద్ధ దశలక్షణ సంపాదన శక్తి ఉన్నంతవరకు చేయవలసింది అన్నారు. శంకరులు చెప్పిన బ్రహ్మ సర్వ వ్యాపకత్వమును స్వీకరించి వారి పద్ధతిలో దృశ్య వివేకం అనగా కనపడే జగత్తు, శరీరము మున్నగు వాటిని చక్కగా విచారణ చేసి గావించారు. తమ పద్ధతిలో ఆత్మవిచారమును ఉపదేశించి దృష్ట వివేచనం కావించారు. ఆత్మ, జగత్తు, బ్రహ్మం వీని ఐక్యం సాధించారు. పూర్ణమదః పూర్ణమిదం అని ఉపనిషత్ మాట. నా సత్యం చింతయే ద్విశ్వం నవాస్వస్య తదన్యతాం అని వీరి ఉపదేశం. శంకరుల భావనకు ప్రత్యక్ష నిదర్శనమైనారు. తుర్యాతీత స్థితి సాధ్యమని నిశ్చయించి స్వవిషయంలో ప్రమాణంగా స్వామి రమణావతారంగా వెలిశారు. జగత్తును జీవలోకాన్ని తరింపచేయటానికి శరీరం ధరించి అనేక దశలలో ఉన్నవారికి వారి వారికి తగినట్లు అనుగ్రహం చూపారు. ప్రథమావతారంలో మహర్షుల అనుభూతిచే ప్రమాణమై వాచ్యమైన వేదంచే ప్రతిపాదించబడి సాధారణ జనులకు అందే కర్మ మార్గం నెలకొల్పారు. ఇంకో అవతారంలో వాత్సల్యమయ అయిన దేవీస్తన్య పానంచే కవి అయి సజ్జనులకు లభించే భక్తి స్రోతస్సుచే వారిని అనుగ్రహించారు. చివరి అవతారంలో సర్వం ఆత్మనిష్ట, సహజ స్థితిలో నిష్ఠ, జ్ఞానములో పర్యవసింపచేయుట ఎంత మనోహరం. కౌండిన్యుని క్షేత్రంబున గాండిన్యాతటమునందు కౌండిన్యుని క్షేత్రమున గౌండిన్యాతటమునందు కలిగిన రమణ కౌండిన్య రచితముందన్ దండి ఎనుచు గొనగదయ్యా తాత్పర్యంబున్ జ్ఞాన సంబంధమూర్తియే గలిగే బుడమి గవన మాధురి దృప్తియం గల్గునొక్క ఎనుచు వగువను దండ్రియై ఎలరుకతన దివ్య కరుణావతార నా దేవా రమణ తెలిసినది వ్రాయునని తెలియనిదే హెచ్చటంచు దెగడన్ దగదో లలితమతులార క్షీరము సలిలము గలియకయ యున్న స్వల్పమే చాలున్. శ్రీ రమణార్పణమస్తు.
అనుబంధము. తిరుచ్చళి సుందర మందిరము. స్వామి జన్మించిన గృహం 1895లోనే కుటుంబం రుణం తీర్చుకుటకు అమ్మివేయవలసి వచ్చింది. చాలామంది చేతులు మారి చివరకు 1934లో అది తిరుచ్చళి నాడారు సంఘం వారి హస్తగతమైంది. వారి పాఠశాల ఉపాధ్యాయుడు అందులోనే ఉండేవాడు. స్వామి జన్మించడం వలన పవిత్రమైన ఇల్లు పరుల చేతిలో ఉండటం ఏం బాగుంటుంది? అది పూజనీయమైన క్షేత్రం. దానిని ఏ విధంగానైనా రమణాశ్రమం వారు సంపాదించి రమణ దేవాలయం చేయాలని కొందరి భక్తులకు ఉదయించింది. భక్తులు కావలసిన ధనం ఇచ్చారు. కానీ అది ట్రస్టు సొత్తు. దానిని అమ్ముటకు ఎన్నో ఆటంకాలు. చివరకు సర్వాధికారి నిరంజనానంద స్వామి మధురకు వెళ్ళి అక్కడ 2 నెలలు ఉండి 1944 సెప్టెంబర్లో దానిని ఆశ్రమానికి చెందినదిగా సంపాదించారు. రమణ మందిరం అని పేరు పెట్టాలని అనుకున్నారు. కానీ ఆ ఊరి వారికి రమణుడేమి తెలుసు? వారికి తెలిసింది, వారు గౌరవించింది నాయనను అమ్మను. అందువలన సుందర మందిరం అని పేరు పెట్టమన్నారు. అది నిజమే. సుందరమయ్యర్ నిత్యం అన్నదానం చేసి ప్రసిద్ధికెక్కినవారు. వారి ఇంట ప్రసాదం తీసుకొనని వారు లేరు. దొంగలు కూడా వారి బండి వైపుకు రారు. ఒక మెజిస్ట్రేటు బండిని దొంగలు చుట్టుముట్టగా అనుకోకుండా వకీలు యజమానులు సుందరమయ్యర్ బండి అక్కడకు రావడంతో మెజిస్ట్రేటు గారు తప్పించుకున్నారని చెబుతారు. 1944 సెప్టెంబర్ 13వ తేదీ దానికి కావలసిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి ఉదయాన్నే భారతదేశం నలుమూలల నుండి భక్తులు తిరుచ్చళి చేరుకున్నారు. ఊరి ప్రముఖులు పూర్ణకుంభంతో సర్వాధికారికి భక్తులకు స్వాగతం పలికి వారిని భూమినాథేశ్వరునికి ఆలయానికి తీసుకుని వెళ్ళి అర్చనలు చేయించారు. సాయంకాలం మహర్షి వారి జననీ జనకుల ఛాయాచిత్ర పటములను ఊరేగించారు. ఉత్సవ విగ్రహములకు వలె వీరికి అందరూ తాంబూలం హారతులిచ్చారు. ఈ పటములను సుందర మందిరంలో ప్రతిష్ఠించారు. సహస్రనామార్చన అయిన తరువాత అందరికీ ప్రసాదం ఇచ్చారు. అప్పటి నుండి ప్రతిరోజు పూజలు నైవేద్యాలు జరుగుతున్నాయి. రమణ భక్తులకు సుందర మందిరం దేవాలయమైనది. శ్రీ రమణార్పణమస్తు. జై సాయి మాస్టర్.